ప్రేక్షకులకు నమస్కారం అండి. నిద్రలేమి ఇది చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయిందండి ఇవాళ. చాలా అంటే చాలా. ఈ నిద్ర కోసం అనేక రకాల మందులు వాడుతున్నారు, అనేక రకమైన ఈ ఇబ్బందులు పడుతున్నారు. ఎలాగా అంటే మనిషి కష్టపడచ్చు, ఎంత కష్టపడినా కానీ ఇంటికి వచ్చిన తర్వాత అట్లీస్ట్ ఒక 4 to 6 hours deep స్లీప్లో ఉంటే కనుక ఆ మనిషి శరీరంలో అవయవాలన్నీ చాలా చక్కగా పనిచేస్తాయి. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే బ్రెయిన్కి రెస్ట్ అనేది కంపల్సరీగా ఇంపార్టెంట్. మీరు ఈ కంపల్సరీ అయిన నిద్ర అనేది లేకపోవడం వల్ల చిరాకులు, కోపం, ఉన్న టెన్షన్సే చాలా ఎక్కువ ఉంటున్నాయి అందరికీ. ఆ టెన్షన్స్ వల్ల కూడా నిద్ర పట్టట్లేదు. అలాగే రకరకాల నిల్వ ఉన్న ఆహారాలు, ప్యాక్డ్ ఫుడ్ తింటాం, జంక్ ఫుడ్ తింటాం. వీటి వల్ల ఏమవుతుందంటే కడుపులో అనీజీనెస్ అనేది పెరుగుతుందండి. సపోజ్ మనం చాలామంది ఏం చేస్తున్నారంటే హై ప్రోటీన్ ఉన్న ఫుడ్ తినాలని సోయా లాంటివి, పన్నీర్ లాంటివి, లేకపోతే డ్రై ఫ్రూట్స్ ఈ కంపల్సరీగా రోజుకు ఒకసారి 2 సార్లు తింటున్నారండి. అవి తిన్నప్పుడు ఏం చేస్తారంటే మీరు వాటర్ ఎక్కువగా తాగాలండి. రోజులో మీరు సపోజ్ 2 లీటర్లు మీరు రోజు తాగుతున్నారనుకోండి, ఈ చపాతీ కానీ ఎన్వి కానీ ఎక్కువ తింటాం, ఇలా పన్నీర్ లాంటివి తింటాం, సోయా ఫుడ్ తింటాం, లేకపోతే డ్రై ఫ్రూట్స్ హై ప్రోటీన్ ఉన్న ఫుడ్స్ తింటాం, ఎగ్ వైట్లు కానీ ఇలాగ ఎన్నో రకాలు హై ఫైబర్ కానీ హై ప్రోటీన్ కానీ ఉన్న ఆహారం తీసుకున్నప్పుడు మీరు ఆ రోజు కంపల్సరీగా ఇంకొక 1 లీటర్ ఎక్స్ట్రా తీసుకోండి. తీసుకుంటే ఏమవుతుందంటే ఈ కడుపులో చిరాకు అనేది లేకుండా, వేడి లేకుండా నిద్ర పట్టడానికి అవకాశం ఉన్నదండి. ఫస్ట్ థింగ్ అది. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా నిద్ర పట్టదు. ఎందుకు అంటే ఆ గ్యాస్ ప్రభావం ఏంటంటే సంవత్సరాల తరబడి ఉండిపోవటం వల్ల మనం ఒక జిలోసిల్ వేసుకున్నాం తగ్గిపోయింది, ఒక యాంటాసిడ్ ఏదో ఒకటి వేసుకుందాం, ప్యాంటాప్ ఇంకోటి ఇంకోటో బాగానే ఉంది అనుకుంటాం. కాదండి, ఆ లోపల కడుపులో ఉన్న వేడైతే ఉందో ఆ వేడి వెళ్ళి మీ బ్రెయిన్కి పట్టుకుంటుంది అనమాట. మీ బ్రెయిన్కి పట్టుకోవడం వల్ల బ్రెయిన్కి ఆక్సిజన్ సరిపోకపోవడం వల్ల కూడా నిద్ర పట్టదండి. వ్యాయామం అనేది మీరు ఈవినింగ్ కనుక కంపల్సరీగా అలసిపోయేలా వ్యాయామం చేయటమో యోగా చేయటం ఏదో ఒకటి చేశారనుకోండి, అప్పుడు చక్కగా అది అయిన తర్వాత మీ బాడీకి సరిపడి మీ ఏ నీటితోటి స్నానం చేయటం మీకు ఇష్టమో ఆ స్నానం అనేదాన్ని కొంచెం తల స్నానం చేస్తే మంచిదండి. అది కూడా ఊరికే ఒక 5-6 నిమిషాలు కాకుండా ఒక 20 నిమిషాలు 15 నిమిషాలు అలా షవర్ కింద నుంచుని, వీలైన వాళ్ళు షవర్ కింద నుంచోండి, షవర్ లేని వాళ్ళు నీళ్లు తీసుకుని ఒకేసారి పోసుకోకుండా సన్నగా తల మీద నుంచి కింద వరకు వెళ్ళేలాగా పోసుకోవడం నేర్చుకోండి. ఈ విధంగా ఒక 20 నిమిషాలు అలా చేశారనుకోండి, ఎలర్జీలు ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుందండి. ఏది సైనస్, లేకపోతే ఎక్కువ కోల్డ్, కాఫు, లేకపోతే ఆస్తమా ఇటువంటివి ఉన్న వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా చక్కగా ఇలాగ ఎక్కువసేపు రూమ్ టెంపరేచర్ వాటర్ చేస్తే మంచిదండి. చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ బ్రెయిన్లో ఉన్న అతివేడి అనేది, శరీరంలో ఉన్న అతివేడి అనేది బయటికి వెళ్ళిపోవడం వల్ల, వ్యాయామం చేయడం వల్ల చక్కగా నిద్ర పడుతుందండి. ఎంతసేపు నిద్ర పట్టట్లేదని మనం మందుల మీద ఆధారపడి కన్నా శరీరంలో నిద్ర పట్టకపోవడానికి కారణాలు ఏదో మీరు తెలుసుకుని దాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నిస్తే మందులతోటి పని లేకుండా మీరు హ్యాపీగా నిద్రపోగలరండి. తర్వాత ఇంకోటి ఏంటంటే టెన్షన్ వల్ల నిద్ర పట్టకపోవచ్చు. విపరీతమైన టెన్షన్స్ అంటే మన కెపాసిటీని మించి ఏదైనా ఒక వర్క్ చేయాలనుకున్నా, ఇంకోటి ఏదైనా చేయాలనుకున్నప్పుడు దానివల్ల మనలో టెన్షన్ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. దానివల్ల కూడా నిద్రలేమనేది ఉందండి. నిద్ర చక్కగా పట్టాలి అంటే పిప్పలి మూలం అంటాం మనం. పిప్పళ్ళు ఉన్నాయి కదండి, ఈ పిప్పళ్ళ యొక్క వేరుని పిప్పలి మూలం అంటాం అన్నమాట. ఈ వేరు తీసుకోండి, జాగ్రత్తగా ఒకసారి నీళ్ళలో నానబెట్టి చక్కగా కడిగేయండి. ఎందుకంటే అది భూమిలోంచి తీసింది కాబట్టి దాని మీద ఫంగస్ కానీ, బ్యాక్టీరియా కానీ, ఇసుక రేణువులు కానీ లేకుండా దాన్ని శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసుకుని ఎండలో జాగ్రత్తగా ఆరబెట్టుకుని దాన్ని చూర్ణం చేసుకుని దానికి సమానంగా మీరు బెల్లం కలుపుకోండి. దాంట్లో బెల్లం కలుపుకుని పడుకునే ముందర ఏం చేస్తారంటే ఒక గంటలో మీకు నిద్ర కావాలనుకోండి, మీరు ఒక తులం తినేసి మీరు పాలతోటి తీసుకోవచ్చు, నార్మల్గా తీసుకోవచ్చు. పాలతోటి తీసుకున్నప్పుడు ఏం చేస్తారంటే కొంచెం వేడి తక్కువ ఉన్న పాలలో కలుపుకోండి. వేడి ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే ఆ పాలు ఇరిగిపోతాయి, పగిలిపోతాయి అంటాం కదా, పాడవుతాయి. అందుకేం చేస్తారంటే పాలల్లో కలిపి తీసుకోండి. అదేవిధంగా కొద్దిగా గసగసాలని వేడి వేడి మూకుటి అంటే బాగా వెచ్చబడిన ఇనప మూకుడు కానీ ఇనప గరిటలో కానీ గసగసాలని లైట్గా చూర్ణం చేసి వేసుకుని వచ్చే పొగను కనుక పీలిస్తే కూడా నిద్ర పడుతుందండి. ఈ విధంగా మీరు నిద్రకి ఈ రెండు రకాలు వాడుకుంటా వ్యాయామం అనేది చేసి నేను చేసినట్టుగా చెప్పినట్టుగా హెడ్ బాత్ కనుక ఎక్కువసేపు చేశారనుకోండి. అదే సపోజ్ మీకు ఇంట్లో బాత్ టబ్ ఉంది, చాలా చక్కగా మీకు అరేంజ్మెంట్ చేసుకున్నారు. అటువంటప్పుడు ఆ బాత్ టబ్లో మీరు ఇంతవరకు అంటే నడుం దగ్గర నుంచి ఇలాగ అరికాళ్ళు బయట పెట్టుకోండి, తల బయట పెట్టుకోండి, మిగిలిన బాడీ అంతా బాత్ టబ్లో ఉండేలాగా ఒక 15 to 20 minutes పడుకోండి. పడుకుంటే కనుక మీకు చక్కగా నిద్ర పట్టడానికి అవకాశం ఉందండి. అదేవిధంగా మా దగ్గర ఒక లేహ్యం ఉందండి, మంచి లేహ్యం అన్నమాట ఇది. ఇది మీకు నర్వస్ సిస్టాన్ని స్టిమ్యులేట్ చేస్తుంది, బ్రెయిన్ యొక్క శక్తిని పెంచుతుంది, కంటి చూపుని కూడా పెంచుతుందండి. అట్ the same time బ్రహ్మాండంగా నిద్రపోతారనమాట, చాలా చక్కగా నిద్రపడతారు. దీన్ని ధాతువృద్ధి లేహ్యం అంటామండి. షుగర్ ఉన్న వాళ్ళకి, షుగర్ లేని వాళ్ళకి కూడా రెండు రకాలు ఉంటుంది ఇందులో. ఇది మీరు వాడుకుంటే కనుక 2-3 నెలలు మీరు చక్కగా నిద్రపోయి ఈ నిద్ర లేమి అనే దాని నుంచి బయటపడి ప్రశాంతంగా ఉండొచ్చు. అదేవిధంగా మీకు చాలా బలం కలుగుతుంది అనమాట. ఇది తినటం వల్ల బలం పెరుగుతుంది, ఇమ్యూనిటీ అద్భుతంగా పెరుగుతుంది, సేమ్ టైము నిద్ర కూడా చాలా చక్కగా పడుతుందండి. ఓకేనండి. ఈ నిద్రలేమి నుంచి బయటపడడం వల్ల ఏమవుతుందంటే మీ చిరాకులు తగ్గుతాయి. అలాగే సుఖనిద్ర అనేది మీ శరీరంలో అనేక అవయవాలు ఆరోగ్యంగా ఉండటానికి కూడా చాలా అవసరం అండి. మీ బ్లడ్ ఫ్లో అనేది సమాంతరంగా అన్ని చోట్లకి పారడం ఒకటి, ఆ విశ్రాంతి టైంలో అనేక ఆర్గన్స్ కొన్ని అద్భుతమైన ప్రక్రియలు మన శరీరంలో చేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ నిద్రలేమి అనేది వచ్చేసరికి అనేక రకాల వ్యాధులు రావడానికి కూడా కారణమవుతుందండి. ఓకేనండి. అంచేత మీరు నిద్ర ఎలా పడుతుంది అనేది నేను రెండు రకాలు చెప్పాను. అలాగే మా దగ్గర ఉన్న మెడిసిన్ కూడా చెప్పానండి. మీకు కావాలంటే దాన్ని వాడుకుని హ్యాపీగా నిద్రపోవచ్చండి. నమస్కారం.